వెంటనే కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే
తయారు చేసిన దోషులను శిక్షించాలి, శిక్షించాలి. మద్యం తయారు చేసిన దోషులను శిక్షించాలి, శిక్షించాలి. మద్యం తయారు చేసిన దోషులను శిక్షించాలి, శిక్షించాలి. జై జగన్.
కల్తీ మద్యాన్ని వెంటనే, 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 కల్తీ మద్యాన్ని వెంటనే. ఇవాళ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కానీ, ఇవాళ ఆరోగ్యశ్రీ కానీ, ఇలాంటి వాటి అన్నింటినీ మీరు
మద్యాన్ని వెంటనే, మద్యం తయారు చేసిన దోషులను
కొంచెం కోఆపరేట్ చేయండి. 10 మెంబర్స్ పంపించారు. జస్ట్ మీరు రిప్రజెంటేషన్ వచ్చేస్తారు. ఏ సంబంధించి కాదు, పఠాన్ రామ్ గారు, పఠాన్ రామ్ గారు స్వామి. మనం చరిత్రలో ఎప్పుడూ చూడలేనటువంటి వింతలన్నీ కూడా ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం నాయకత్వంలో మనం చూస్తున్నాం. కల్తీ మద్యం అనేటువంటిది ఏర్లై పారుతున్నటువంటి సందర్భం. ఇవాళ ఎక్కడైతే ఈ కల్తీ మద్యం సేవించి అక్కడ కూర్చొనే అలా చనిపోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం, ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. వాళ్ళు ఇటువంటి ఇబ్బందులు ఉండకూడదు, కల్తీ మద్యాన్ని పూర్తిగా అరికట్టాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం ద్వారానే ఈ షాపులన్నీ కూడా నడిపి ఎక్కడా కూడా ఎటువంటి కల్తీకి కానీ అవకతవకలకు కానీ అవకాశం లేకుండా అవాళ ఎంతో చక్కగా ఈ పద్ధతిని నడిపించినటువంటి సందర్భం చూసాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే పూర్తిగా ఈ ప్రభుత్వ పరం నుంచి పక్కకు తీసేసి వాళ్ళ బెల్ట్ షాపులు, వాళ్ళ కార్యకర్తలు బెల్ట్ షాపులు రన్ చేసుకోవడానికి ఇష్టానుసారంగా పర్మిట్లు ఇచ్చి ఇవాళ మనం చూస్తే చాలా పర్మిట్ల రూమ్ దగ్గర అక్కడే తాగి అక్కడే చనిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ నిజంగా పెందుర్తి నియోజకవర్గానికి ఒక మచ్చ. ఎప్పుడూ పెందుర్తి నియోజకవర్గంలో ఇటువంటి పరిస్థితి చూడలేదు. పరవాడ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఒక డంప్ దొరకడం, అక్కడే పరవాడ కేంద్రంగా అక్కడ మరి ఎక్కడి నుంచి తెస్తున్నారో అచ్యుతాపురం నుంచి మిగతా మండలాల నుంచి మీద అక్కడికి తీసుకొచ్చి అక్కడే వాటిని ఫిల్ చేసి బాటిల్స్లో వేయడం, దొంగ లేబుల్ని అంటించడం, సీల్స్ వేయడం ఎప్పుడైనా చూసామా? మరి ఇవాళ అధికార పార్టీలో ఉన్నటువంటి పెద్దల తాలూకా సహాయ సహకారాలు లేకపోతే ఇంత ధైర్యంగా ఎవరైనా చేయగలిగినటువంటి పరిస్థితి ఉంటుందా? వాళ్ళు ఏమండి పంచకర్ల రమేష్ బాబు గారు, మేము అడుగుతున్నాం ఈరోజు ఏం జరుగుతుంది పెందుర్తి నియోజకవర్గంలో? ఈరోజు కల్తీ మద్యం ఇంత పెద్ద డంపు ఎప్పటి నుంచో ఇక్కడ రన్ అవుతుంది అంటే మరి పూర్తిగా మీ సహాయ సహకారాలు లేకుండా రన్ అవుతుందా? అంటే మీ కింద ఉన్నటువంటి యంత్రాంగం పనిచేస్తుందా లేదా అన్నటువంటిది కూడా ఈరోజు మేము అడుగుతున్నాం. ఒక పక్క చూస్తే మన అచ్యుతాపురంలో డ్రగ్స్ పెద్ద ఎత్తున ఒక ఫార్మా కంపెనీలో డ్రగ్స్ పట్టుకున్నటువంటి సార్ పరిస్థితి. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజల తాలూకా ప్రాణాలంటే విలువ లేనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇవాళ ఏదైతే ప్రజలకు ఉపయోగపడతాయో ఇవాళ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కానీ, ఇవాళ ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇలాంటి వాటి అన్నింటినీ మీరు పక్కన పెడతారు. మీ దృష్టి అంతా కూడా ఎక్కడైతే డబ్బులు వస్తాయో కల్తీ మద్యం, ఇసుక మాఫియా, గ్రావెల్ మాఫియా, మట్టి మాఫియా, వీటి మీద మీ దృష్టి. దయచేసి ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, పూర్తిగా ఈ కల్తీ మద్యం అన్నదాన్ని అరికట్టి ఎంతోమంది ప్రజల తాలూకా ప్రాణాలు కాపాడతారని చెప్పి మేమైతే కోరుకుంటున్నాం. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మందు ప్రియులు పొట్ట కొట్టావు జగన్ అని చెప్పి అన్నారు. ఇవాళ మీరు చేస్తున్నదేంటి? ఇలా కల్తీ మద్యం ద్వారా ప్రజల ప్రాణాలే తీస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు గమనించాలి. ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాలు చేయండి. ఏమనంటే సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి అనంతపురంలో కార్యక్రమం పెట్టారు. అవన్నీ కూడా తర్వాత మాట్లాడతాను, ఈ సందర్భం కాలేనప్పటికీ కూడా. ఇవాళ కల్తీ మద్యాన్ని పూర్తిగా అరికట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మళ్ళీ మాట్లాడతారు. ఎవరైతే దీనికి మెయిన్ అయినటువంటి కేంద్ర బిందువుగా ఉన్నారో వాళ్ళు టీడీపీ ఇన్ఛార్జ్ తాలూకా బంధువులు అవునా కాదా అని అడుగుతున్నా. ఈరోజు అంటారు వాళ్ళకి టీడీపీకి సంబంధం లేదు, వాళ్ళు వైసీపీ కోవర్ట్లు అని చెప్పి మా మీద తోస్తున్నారు. అంటే ఈ సంవత్సరంన్నర కాలంలో మీకు తెలియదా వాళ్ళు వైసీపీ కోవర్ట్లని? ఈరోజే మీకు బయటకు వచ్చిందా? చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి అన్నిటికన్నా ముందుంటారన్నది అందరికీ కూడా తెలుసు. దయచేసి దీన్ని రాజకీయ పరంగా చూడకుండా ప్రజల ప్రాణాలకు సంబంధించినటువంటి ఇష్యూగా భావించి ఈ కల్తీ మద్యాన్ని ఇమీడియట్గా మీరు అడ్డుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాం.